స్వర కళ్ళు తిరిగి పడిపోయి ఉంటే స్వరని రోషిని వాళ్ళ అమ్మ అయితే ఇంటికి తీసుకుని వచ్చి తనైతే కాపాడుతుంది. ఇక స్వరకి మెలకువ రాగానే ఆవిడ దగ్గరకు వచ్చి ఎవరండి మీరు, నేను మీ ఇంట్లో ఉన్నానేంటి అని చెప్పి స్వర అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రోషిని వాళ్ళ అమ్మ అయితే నువ్వు నిన్న స్పృహ కోల్పోయి రోడ్డు మీద పడిపోయి ఉన్నావమ్మా, నేను నిన్ను తీసుకువచ్చి కాపాడానని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే మీరు నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు, మీకు చాలా thanks అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక స్వర వెళ్ళిపోతూ ఉంటే అది చూసి రోషిని వాళ్ళ అమ్మ అయితే ఆగమ్మా, నువ్వు నిన్న కళ్ళు తిరిగి పడిపోయి ఉండడం చూసి నాకు ఒక విషయం అర్థమైంది. నువ్వు నిన్నంతా ఏమీ తినలేదని నాకు అర్థమైంది. నువ్వు టిఫిన్ చెయ్యమ్మా, టిఫిన్ చేశాక వెళ్దువు కానీ అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే పర్వాలేదండి వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటే అది చూసి రోషిని వాళ్ళ అమ్మ అయితే లేదమ్మా నువ్వు ఇక్కడ ఉండమ్మా, ఏమీ తోడు లేని నాకు నువ్వు తోడుగా కనిపించావమ్మా, నీకు కూడా ఎవరూ లేకే నువ్వు రోడ్డు మీద తిరుగుతున్నట్లుగా అనిపించావు, అందుకే నువ్వు నాతో పాటు తోడుగా నువ్వు ఇక్కడే ఉండిపో అమ్మా, నేను నీ గురించి నీ వివరాలు ఏమీ అడగనమ్మా, కానీ నాకు నువ్వు తోడుగా నా కూతురులా కనిపించావు, అందుకే నువ్వు ఇక్కడ ఉండిపో అమ్మా అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోషిని ఫోటో చూస్తూ ఆ ఫోన్ అయితే అక్కడే పెడుతుంది. ఇక ఆ ఫోటోని స్వర గమనించక వాళ్ళ అమ్మతో అలా మాట్లాడుతూ ఉంటుంది. లేదండి నేను ఇక్కడ ఉండను, నేను ఎవరికి భారం అవ్వాలని అనుకోవటం లేదు, నా వల్ల ఎవరు కూడా బాధపడకూడదు, అందుకే నేను ఇక్కడ ఉండలేనండి, వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. ఇంతలో రోషిని వాళ్ళ అమ్మ అయితే నువ్వు టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకొని వెళ్ళమ్మా అని చెప్పి టిఫిన్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో ఆవిడకైతే కళ్ళు తిరిగినట్లుగా అనిపించి తనైతే అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి స్వర అయితే మేడం మేడం ఏమైంది మేడం మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అయినా సరే స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటుంది. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.